అన్యాయం జరుగుతున్నట్లుగా కనబడుతుంది అండ్ యూ జస్టిస్ ఆర్ రైట్ దేర్ రాంగ్ ఈ తరము చాలా మనం జాగ్రత్తగా లేకపోతే మన బ్రతుకు చాలా జాగ్రత్తగా కొనసాగించవలసినటువంటి అవసరత కనబడుతుంది దేర్ ఇస్ అ వెరీ నీడ్ అండ్ వెరీ నెసెసిటీ ఫర్ అస్ టు క్యారీ అవుట్ అవర్ లైఫ్ ఇన్ వెరీ కరెక్ట్ అండ్ వెరీ ఇన్ మేనర్ ఇన్ విచ్ వి వెరీ కేర్ఫుల్ బాప్తిజం పొందినటువంటి నువ్వు నేను చక్కగా బ్రతకవలసినటువంటి అవసరత కనబడుతుంది దేర్ ఇస్ ఎ నీడ్ ఫర్ యూ అండ్ మీ హు హావ్ టేకెన్ బాప్తిజం టు లివ్ ఆర్ లైఫ్ కేర్ఫుల్లీ అమ్మ మీరు తప్పు చేస్తున్నారు అని యవనస్తులను అడిగితే నువ్వు ఏంటి మాకు చెప్పేదని ప్రశ్నిస్తున్నారు దిస్ ఇస్ ఎ టైం వెన్ యంగ్ పీపుల్ ఆర్ క్వశ్చనింగ్ బ్యాక్ వెన్ వి ఆర్ సేయింగ్ దెమ్ యాస్ టు వై యు ఆర్ డూయింగ్ దిస్ రాంగ్ దెన్ దే ఆర్ సేయింగ్ హూ ఆర్ యు టు టెల్ మీ న్యూస్ లో మనం చూస్తే చాలా చోట్ల అన్యాయం అనిపిస్తుంది అందరికి చూసే వాళ్ళకు వినే వాళ్ళందరికి కూడా అది అన్యాయంగా అన్యాయంగా ఇల్లు నడిపిస్తున్నారు స్పష్టంగా అర్థమవుతుంది this generation is spoiled మనం బ్రతకవాల్సి చాలా చక్కగా బ్రతకవాల్సినటువంటి అవసరం ఉంది there is a very need in, dire need for us to live our life very carefully and faithfully అనేకమైన క్రైస్తవులు ఉన్నటువంటి రకరకాల డినామినేషన్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో in the times where there are so many christianity churches or denominations వందల ముప్పై ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో భక్సింగ్ గారు ఈ సవాసాన్ని ప్రారంభించి స్వచ్ఛమైన ప్యూర్ వర్డ్ ఆఫ్ గాడ్ ఆయన అందజేయడం అనేది జరిగింది అమౌంగ్ దీస్ టైమ్స్ ఇన్ ది ఇయర్ నైన్టీన్ థర్టీ ఎయిట్ బ్రదర్ బక్సింగ్ వాజ్ ఏబుల్ టు స్టార్ట్ దిస్ మినిస్ట్రీ అండ్ స్టార్టెడ్ హిస్ విజన్ అండ్ మినిస్ట్రీ చక్కని వాక్యము ఎక్కువ లోతుగా బైబిల్ అర్థమయ్యేటట్టు రకరకాల బైబుల్ స్టడీస్తో కాటేజ్ ప్రేయర్ మీటింగ్స్తో అనేకులను హృదయాలను మార్చినటువంటి వ్యక్తిగా కనపడుతున్నాడు బై అండర్స్టాండింగ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ మోర్ డీప్లీ హీ టు పుట్ ఇన్ బైబుల్ స్టడీస్ అండ్ అండర్స్టాండ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ మోర్ అండ్ మోర్ సో దట్ వీ అండర్స్టాండ్ ద ప్యూర్ వర్డ్ ఆఫ్ గాడ్ ప్రార్థన కలిగినటువంటి వ్యక్తి హీస్ మ్యాన్ ఆఫ్ ప్రేయర్ విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి హీస్ మ్యాన్ ఆఫ్ ఫెయిట్ కమిట్మెంట్ కలిగినటువంటి వ్యక్తి హీస్ మ్యాన్ ఆఫ్ కమిట్మెంట్ చక్కని వాక్యాన్ని అందించినటువంటి వ్యక్తి అండ్ హీస్ ఆల్సో మ్యాన్ హూస్ గివెన్ గుడ్ వర్డ్ ఆఫ్ గాడ్ వర్స్ ఈ నాలుగు లక్షణాలు మనం కూడా కొనసాగించి మన పిల్లలకు నేర్పిస్తే ఇఫ్ వి ఆల్సో కంటిన్యూ టు గివ్ దిస్ ఫోర్ అట్రిబ్యూట్స్ అండ్ మేక్ అవర్ చిల్డ్రన్ లర్న్ అబౌట్ దిస్ ఫోర్ దేవుని యొక్క నామం మహింపరచబడుతుంది దెన్ గాడ్స్ నేమ్ విల్ బి గ్లోరిఫైడ్ ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు వై బికాజ్ ది సర్కమ్‌స్టాన్సెస్ ఆర్ నాట్ రైట్ బలగాన్ని ఎక్కువ ఆధారం చేసుకొని అన్యాయం చేస్తున్నారు బలం ఎక్కువ ఆధారం చేసుకొని బేస్డ్ ఆన్ బేస్డ్ ఆన్ ది మైటీ అండ్ ది పవర్ దట్ దే హావ్ దే ఆర్ యాక్చువల్లీ కమిటింగ్ అన్ థింగ్స్ మోర్ అండ్ మోర్ శరీరాన్ని ఆధారం చేసుకొని ఫ్లెష్లీ థింగ్స్ ని ఆధారం చేసుకొని ఎంతో పాపాలు చేస్తున్నారు దే ఆర్ రిలయింగ్ ఆన్ ఫ్లెష్లీ థింగ్స్ అండ్ దే ఆర్ యాక్చువల్లీ డూయింగ్ మోర్ అండ్ మోర్ సిన్

ఆయన ఒక రైట్ రైట్ టైం అనేది అలొకేట్ చేస్తాడండి లార్డ్ యాక్చువల్లీ ఫర్ చూడండి పెద్ద తుఫాన్ వచ్చింది సీ గ్రేట్ ఒక దేవుడు అండ్ గాడ్ బిగ్ వేల్ అది మింగింది అండ్ ఇట్ ఇస్ కన్జ్యూమ్డ్ జోనా అంత బరువు కలిగినటువంటి వ్యక్తిని మోస్తా వచ్చింది అండ్ ఇట్ వాస్ యాక్చువల్లీ క్యారింగ్ జోనా ఇన్ ఇట్స్ బెలీ ఎన్ని కిలోలు ఉంటాడో నాకైతే తెలియదు కానీ ఐ డు నాట్ నో హౌ మెనీ కేజీస్ హీ వాస్ యాజ్ అ వెయిట్ ఒక 30 40 ఉంటాడు అనుకోండి బట్ లెట్ us assume that he is 40 kilos Aha, or something అంత కిలోల మనిషిని మోసుకుంటూ వెళ్ళింది అండ్ దట్ एनिमल కంటిన్యూ టు క్యారీ హిమ్ కక్కమంటే కక్కేసింది అండ్ వెన్ ఇట్ వాస్ ఇన్స్ట్రక్టెడ్ టు థ్రో హిమ్ అవుట్ అంటే దేవుని యొక్క అపాయింట్‌మెంట్ ఎంత చక్కగా పని చేస్తదంటే We understand that how beautifully God's appointments will work. మేస్ట్ కమ్స్ టు పాస్ నో నేను మంచి లక్షణాలతో ముందు కొనసాగితే ఇఫ్ యున్ మీకు కారీ ఫార్వర్డ్ విత్ గుడ్ థింగ్ ఒక అపాయింట్మెంట్ చేస్తాడన్నమాట దీని గోడ్ విల్ అప్పాయింట్ టైం ఫర్ పీపుల్ కొరకు ఫర్ ఆల్ ఇస్ చూసెన్ పీపుల్ ఏర్పడినటువంటి వారి కొరకు ఆస్వా చూసన్ మంచిగా అన్ని శిద్దపరిచి బాగు చేస్తాయి గోడ్ విల్ ప్రిపేర్ ఎవ్రీ థింగ్ అండ్ మేక్ ది గుడ్ యువనా గ్రంథము బుక్ ఆఫ్ జోనర్ అందరం కూడా రండి యువ నా గ్రంథము లెట్ స్ ఆల్ టర్న్ ఆ బైబిల్స్ బుక్ ఆఫ్ జోనర్ ఒకటవ అధ్యాయం పదిహేడ వచనాన్ని చదువుకుందాం చాప్టర్ వన్ అండ్ వర్ సెవెంటీన్ గొప్ప మస్త్యం ఒకటి యోనను మ్రింగవల్లని యోహవా నియమించిండగా యోన మూడు దినములు ఆ మస్త్యములో మస్త్యము యొక్క కడుపులో ఉండెను అండ్ గ్రేట్ వేల్ వస్ డిసైడెడ్ టు స్వాలో హిమ్ అండ్ జోనో వస్ దేర్ ఇన్ ఇట్స్ బెల్లీ ఫుర్ త్రీ డేస్ అప్ ఇంగ్లీష్లో వచ్చేసి అపాయింటెడ్ ఎ గ్రేట్ ఫిష్ అని మొదట రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో చూస్తే కోకోలములు ఆ మాంసాన్ని తీసుకురావడం అనేది మనం చూస్తాం ఇఫ్ యు లుక్ ఎట్ ఫస్ట్ కింగ్స్ చాప్టర్ 17 వి అండర్స్టాండ్ దట్ ద క్రోస్ వర్ యాక్చువల్లీ టోల్ టు బ్రింగ్ ఫ్లష్ టు ఎలైజా అసలు మనం దాని ఆలోచన చేస్తే మాంసం ఎక్కడి నుంచి దొరుకుతాయండి దానిలకు ఇఫ్ యు గివ్ ఎ థాట్ టు ఇట్ హౌ కెన్ అ క్రో గెట్ అ పీస్ ఆఫ్ ఫ్లెష్

అది కూడా చదువుకుందాం మనము మొదటి రాజుల గ్రంథము కమ్ విత్ మీ టు ఫస్ట్ కింగ్స్ పంతొమ్మిదో సెవెంటీన్త్ చాప్టర్ లో రండి అందరు కూడా ఆరో వచ్చిన చదువుకుందాం పదిహేడు ఆరు ఫస్ట్ కింగ్స్ చాప్టర్ సెవెంటీన్ వర్స్ సిక్స్ అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును అస్తమయ మందు రొట్టెను మాంసమును అతని యొక్కకు తీసుకుని వచ్చుచుండెను అతడు వాగు నీరు త్రాగుచు వచ్చెను కొంత కాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండి ఆ నీరు ఎండిపోయెను ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇఫ్ ఇఫ్ యు ట్రై టు అండర్స్టాండ్ దిస్ పోర్షన్ రొట్టెను రొట్టెను మాంసమును మాంసమును ది రేవెన్స్ ఆర్ బ్రింగింగ్ బ్రెడ్ అండ్ అండ్ ఈవెన్ ఇన్ ఇన్ మార్నింగ్ ఆల్సో ంగ్ ఎట్లా సాధ్యం అవుతుందండి పాసిబుల్ దేవుడు నువ్వు నేను ఇఫ్ మీ వెరీ గుడ్ లైఫ్ సా ఖచ్చితంగా ఖచ్చితంగా ముందుకు నడిపిస్తాడు దెన్ గాడ్ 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 విల్ ఫార్వర్డ్ దేవుడు మన మన కొరకు మంచి విషయాలు ఉన్నాడు గుడ్ అండ్ ఆయన ఏ కాపాడగలడు కేపబుల్ ప్రొటెక్టింగ్ ఎనీ హార్మ్ కొద్దిగా కొద్దిగా భయపడుతూ వచ్చాను ఈ వారంలో ఐ వాస్ వెరీ ఫియర్ఫుల్ డ్యూరింగ్ దిస్ వీక్ నిన్న రాత్రి కూడా నిన్న రాత్రి ఒక మేల్ వచ్చింది ఎస్టర్డే నైట్ ఆల్సో ఐ కొంతమంది కొన్ని కంపెనీలలో లేస్ జరుగుతున్నాయని ఎక్కువగా లింక్డ్ ఇన్ కొన్ని ఫ్లాట్ అంటూ ది ఎండ్ నిన్ను నేను విడిచిపెట్టను పాటిస్తారో ఫావుతారో నాకైతే నో హౌ మెనీ సోషల్ మీడియా డెలిజెంట్లీ అస్వస్థత కనపడుతుంది ఆ అస్థిరత కనబడుతుంది దేర్ ఇస్ అన్స్టెబిలిటీ దట్ వీ కెన్ సీ చాలా కన్ఫ్యూజన్స్ ఐటీ రంగంలో కనబడుతున్నాయి వి సీ దట్ దేర్ ఇస్ అ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఇన్ ది ఐటీ ఇండస్ట్రీ దేవుడు నియమిస్తే ఎవ్వరు ఎవ్వరు కూడా ఇఫ్ ఇఫ్ పర్పస్ ప్లాన్ ఫర్ ఫర్ చేంజ్ దేవుడు మనకు తోడుగా ఉంటే మనల్ని కదిలించలేరు దేర్ షేక్ మనం మందులం కాకుండా ముందు కనపరిచిన ఆసక్తిని అట్లనే ప్రభు వాట్ ఎవర్ అండ్ కంటిన్యూ నాకు అప్పుడు బక్సింగ్ చెప్పిన మాటలు విన్న మాటలు గుర్తొచ్చాయి దెన్ థింగ్స్ బక్సింగ్ మీ బ్యాక్ నేను ఫిర్యాదు చేసేటట్లు దేవుడు నన్ను చేయడు

అపాయింటెడ్ టైం ఫర్ యు యు దేవుడు నీకు నీకు ఒక ఒక సమయాన్ని నిశ్చయించి ఉన్నాడు విల్ ఆల్ ఆల్ గుడ్ గుడ్ థింగ్స్ టు టు కావాల్సిన అన్ని మంచి మంచి కూడా ఆయన సమకూరుస్తాడు జోషియా జోషియా ఇస్ వెరీ రోల్ మోడల్ ఆఫ్ ఆఫ్ మనకు మాదిరి ద ద స్మాల్ టెండర్ ఏజ్ ఏజ్ అట్ బిగన్ చాలా చిన్న ప్రాయంలోనే అతను తాను

మాదిరిగా ఉండేటట్టు మనం ఒక మ్యాప్ లేకపోతే ఒక ఫుట్ ప్రింట్ ని వాళ్ళ కోసం వేసి ఉంచాలి జనరేషన్ మన జీవితం ద్వారా వచ్చే తరానికి మనము అధికమైన సమృద్ధి గల ఫ్రూట్స్ ని వాళ్ళ కోసం మనము సమకూర్చాలి ద బైబిల్ ఇస్ ద ట్రూత్ స్క్రిప్చర్స్ దేవుని వాక్యము నిజమైన వాక్యము సత్య గ్రంథం సత్య గ్రంథం సో వి ఆల్సో షుడ్ రీడ్ కంటిన్యూస్లీ మనమందరం కూడా దాని ఎప్పుడు చదువుతూ ఉండాలి దట్ విల్ రిమూవ్ ఫియర్స్ ఫ్రమ్ అవర్ హార్ట్స్ అది మన హృదయంలోని భయాన్ని తీసివేస్తుంది దట్ విల్ ఎడిఫై us మోర్ అండ్ మోర్ అది మనల్ని ఇంకా మంచిగా లేకపోతే ఇంకా సాంక్టిఫై చేస్తూ ఉంటుంది సీ వెన్ ఇఫ్ యు లుక్ ఎట్ ద జోనాస్ పోర్షన్ మనము జోనా గ్రంథము చదివినట్లయితే హి మైట్ హావ్ సర్ప్రైజ్డ్ అతను చాలా ఆశ్చర్యకరుడై ఉంటాడు హౌ ఎ వేల్ కెన్ ఒక తిమింగిలం నన్ను మూడు దినాల వరకు ఎలా మింగి ఉంటుంది ఆ దేవుడు ఆ చేపను గానీ నిర్మించకపోతే విత్ సమ్ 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 ఆ అతన్ని మింగేసేసి తనని లోపల జీర్ణించుకొని రీసెంట్లీ వి సా న్యూస్ ఆల్సో ఆల్సో దేర్ ఆర్ వీడియో క్లిప్స్ ఇన్ యూట్యూబ్ ఈ కాల కాలం వలన మనం కొన్ని న్యూస్ కూడా చూసాము డాల్ఫిన్ డాల్ఫిన్ వెరీ అనేది చాలా మంచిగా ట్రైన్ చేసి కెప్ట్ ఇన్ సమ్ మ్యూజియం ఐ థింక్

ఆ ట్రైనర్ వెంటనే చనిపోయింది మచ్ విజ్డమ్ జీవరాశులు ఏవైతే ఉన్నాయో వాటికి అంత జ్ఞానం చాలా సంవత్సరాల వరకు చాలా రోజుల వరకు ఆ డాల్ఫిన్ చాలా స్టంట్స్ కూడా చేసి ఉండొచ్చు మిస్టేక్స్ హాపెన్ కానీ అకస్మాత్తుగా ఏదో ఒక తప్పులు జరుగుతూ ఉంటాయి ఫర్టిలేట్లీ సంథింగ్ హ్యాపెన్ వెరీ రాంగ్లీ అకస్మాత్గా ఆ రోజు ఏమైందో కానీ ఆ రోజు తప్పుగా జరిగింది సి వన్ సైక్లోన్ వాస్ కమింగ్ ఎప్పుడైతే తుఫాన్ వస్తుందో నాప్సరీస్ నాట్ ఇన్ కంట్రోల్ నేచర్ కంట్రోల్లో ఉండదు వేల్ విల్ బి కన్ఫ్యూస్డ్ అప్పుడు అతిమింగిలం కూడా తెలియదు అసలు ఏమవుతుందో వాట్ ఈస్ గోయింగ్ అరౌండ్ హీ డోంట్ నో అతిమిలం కి కూడా అర్థం కాదు నా చుట్టుపక్కల ఏమవుతుందో అరౌండ్ అస్ దర్ ఆర్ కన్ఫ్యూజన్స్ మన చుట్టంతా కూడా చాలా కన్ఫ్యూషన్ ఉంటుంది ఇస్ టైం ఫర్ అస్ అస్ కెన్ షేక్ కానీ దేవుడు ఒక సమయాన్ని నిశ్చయించినప్పుడు అప్పుడు కూడా మనల్ని కదిలించలేరు గాడ్ విల్ విల్ హోల్డ్ హోల్డ్ ప్రామిసెస్ దేవుడు దేవుడు అతని అతని కవెనెంట్స్ విత్ అస్ మనతో చేసిన కవెనెంట్ లేకపోతే ప్రణాళికను కూడా దేవుడు పట్టుకొని ఉంటాడు విల్ విల్ నాట్ లీవ్ అస్ మనల్ని ఎప్పుడు విడువడు సో కంటిన్యూ ఐ ఐ మోర్ పాయింట్స్ టు కవర్ బట్ ట్రై టు సీ నెక్స్ట్ వీక్ ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి అది మనం తర్వాత వచ్చే వారంలో మే లార్డ్ బ్లెస్ దేవుడి వాక్యాన్ని దీవించుగా